హాయ్ దోస్తులు, అందరు ఎట్లున్నారు? మస్తు మస్తులే. మన షాప్ అయితే మన ఓపెన్ చేయడానికి అయితే రెడీ అవుతుంది. ఇప్పుడైతే ర్యాకులు అయితే మనం అన్ని ఫిట్ చేస్తున్నాం ఈ షాపులో అయితే. మొత్తం అయితే ప్రస్తుతానికైతే ఒక 20 Racks అయితే అయిపోయినాయి. ఇంకొక 5-6 Racks అయితే ఉన్నాయి అవైలబుల్గా అయితే ఫిట్ చేయడానికి. సామాన్ అయితే వచ్చింది ఇప్పుడు మొత్తం అయితే. సామాన్ అయితే ఇలా అయితే మంచిగా పడుతుంది. కింద కొన్ని ర్యాక్స్ ఏమో ఏడు ఏడు మన సీలింగ్లు ఫిట్ చేసినాం, కొన్ని అయితే 6 ఫిట్ చేసినాం. ఇవైతే 6 ర్యాకులు, ఇవైతే మనకు 7 ర్యాకులు అయితే ఫిట్ చేసినాం. కొన్ని ర్యాకులు వచ్చేసి 5 ర్యాకులు అయితే ఫిట్ చేసినాం. ఈ కౌంటర్ టేబుల్ మొత్తం ఇదైతే ఇక్కడ వచ్చేసి మనకు ఒక టేబుల్ మీద సిస్టమ్ వస్తుంది. ఇప్పురా.